రాష్ట్ర వ్యాప్తంగా 21 జిల్లాల్లోని గ్రామ, జిల్లాల ప్రాథమిక మత్స్యకారుల సహకార సంఘాల ఎన్నికలు నిర్వహించడానికి చర్యలు తీసుకోవాలంటూ సహకార సంఘ ఎన్నికల మండలికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సెప్టెంబర్ 23న ఇచ్చిన వినతి పత్రాన్ని పరిశీలించి 4 వారాల్లో ఎన్నికల నిర్వహణపై నిర్ణయం తీసుకోవాలంటూ ఆదేశించింది. గడువు ముగిసినా ప్రాథమిక సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించకపోవడాన్ని సవాల్ చేస్తూ ముత్రాసి ముదిరాజ్ తెగకు చెందిన బి మల్లేశం సహా మరో ఏడుగురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ విచారణ చేపట్టారు. మత్స్యకారుల సహకార సంఘాల గడువు 5 ఏళ్లైనా చాలా సంఘాలకు ఎన్నికలు నిర్వహించలేదని పిటిషనర్ల తరపు న్యాయవాది తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 1000కి పైగా సొసైటీలకు పాలక వర్గాలు కార్యకలాపాలు కొనసాగడం లేదన్నారు. ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఎన్నికలు నిర్వహించడానికి అనుమతి ఇవ్వాలంటూ సహకార శాఖ ఎన్నికల మండలికి జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ లేఖ రాశారన్నారు. ఎన్నికల మండలి అనుమతి మంజూరు చేసిన వెంటనే ఎన్నికల ప్రక్రియ చేపట్టనున్నట్లు తెలిపారు. ప్రభుత్వ న్యాయవాది వాదన నేపథ్యంలో పిటిషనర్లు సమర్పించిన వినతి పత్రాన్ని పరిశీలించి ఎన్నికలపై 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలంటూ సహకార ఎన్నికల మండలికి న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేస్తూ పిటిషన్పై విచారణను మూసివేశారు.